Hi friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ Skoda ఇండియా దేశీయంగా మంచి మార్కెట్ కలిగి ఉంది. చాలా కాలంగా అధునాతన ఫీచర్లతో కూడిన మోడళ్లను విడుదల చేస్తూ ఇతర కంపెనీలకు ప్రత్యర్థిగా నిలుస్తుంది. ఈ క్రమంలో కొత్త వినియోగదారులను ఆకట్టుకోవడానికి కంపెనీ ఇటీవలే Kylaq కాంపాక్ట్ ఎస్యూవీని విడుదల చేసింది. లాంచ్ అయిన తక్కువ కాలంలోనే ఇది రికార్డు స్థాయిలో బుకింగ్స్ ను సాధించింది. Skoda వెల్లడించిన దాని ప్రకారం ఈ కారు బుకింగ్స్ ఓపెన్ చేసిన 10 రోజుల్లోనే ఏకంగా 10,000 మంది కస్టమర్లు బుక్ చేసుకున్నారు. ఇంత తక్కువ వ్యవధిలోనే ఇంత మంచి కారును కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించడం గమనార్హం. ఈ గణాంకాలను చూసినట్లయితే భారతీయ మార్కెట్లో ఈ కారుకు ఉన్న డిమాండ్ను ఇది తెలియజేస్తుంది. కస్టమర్ల నుంచి భారీ స్పందన రావడంతో Skoda డిసెంబర్ మధ్యలో బేస్ వేరియంట్ కు సంబంధించిన బుకింగ్స్ ను నిలిపివేసింది. అధిక బుకింగ్స్ కారణంగా ఈ ప్రక్రియను తాత్కాలికంగా ఆపేసిన Skoda త్వరలో బేస్ వేరియంట్ కు సంబంధించిన బుకింగ్స్ ను తిరిగి ప్రారంభించబోతోంది. Kylaq బుకింగ్స్ చివరి తిరిగి జనవరి 27న ఓపెన్ చేయబోతున్నారు. ఇది కస్టమర్లకు సంతోషం కలిగించే వార్తే. Kylaq కారును కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ తేదీని గుర్తు పెట్టుకోవడం బెస్ట్. ఎందుకంటే ఈ కారుకు డిమాండ్ ఎక్కువగా ఉండడం కారణంగా వేగంగా బుకింగ్ చేసుకోవాలి. Skoda Kylaq India market లో ప్రారంభ ధర 7.89 లక్షలతో విడుదలైంది. మధ్యతరగతి వారు ఇటీవల కాలంలో 10 లక్షల లోపు ధరలో లభించే కార్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో Kylaq car ఈ రేంజ్ లోనే అందుబాటులో ఉండడంపై అధునాతన ఫీచర్స్, ఆకట్టుకునే డిజైన్ కారణంగా ఈ కారును కొనుగోలు చేయడానికి చాలా మంది కస్టమర్లు ముందుకొస్తున్నారు. మరో కీలక విషయం ఏంటంటే ఈ కారు ప్రమాద సమయంలో లోపల కూర్చున్న ప్రయాణికులకు అత్యంత సురక్షితం అని తేలింది. ఇటీవల భారత్ NCAP crash test లో ఈ కారు ఏకంగా 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ను సాధించింది. ఈ రేటింగ్ బేస్ వేరియంట్ కూడా వర్తిస్తుంది. ఈ కారుకు సంబంధించిన ఉత్పత్తిని కంపెనీ పూణేలోని తన ప్లాంట్ లో మొదలుపెట్టింది. దీని బేస్ వేరియంట్ ధర 7.89 లక్షలుగా ఉంది. అదే టాప్ వేరియంట్ ధర 14.40 లక్షల వరకు ఉంది. ఈ compact SUV 1 litre turbo charged petrol engine తో రన్ అవుతుంది. ఇది 115 BHP power, 178 NM గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజన్ కు 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ ను జత చేశారు. అదే టాప్ వేరియంట్ లో 6 స్పీడ్ టార్క్ కన్వర్ట్ లో ఆటోమేటిక్ గేర్ బాక్స్ ను అదనంగా ఇచ్చారు. Skoda Kylaq sub 4 metre ఎస్యూవీలో 6 air bags, ISOFIX anchors, electronic stability control, brake disc wiping, electronic differential lock, ventilated front seats, electric sunroof, automatic climate control, machine alloy wheels వంటివి ఉన్నాయి. ఇండియాలో అత్యంత సేఫ్టీతో కూడిన ఈ కారు తక్కువ ధరలో లభించడం కారణంగా చాలా మంది కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు.